మనం ఎన్నో సంవత్సరాలు సార్తో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల ఆత్మీయ అనుబంధం ఉన్నది. ప్రతి ఒక్కరికి ఏ రకంగా చూసినా అటు గత ఇరవై సంవత్సరాల నుండి నాకు సార్కు ఒక రకమైన అంటే అసోసియేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే సారు డైరెక్టర్ గారి నాయకత్వంలో మేము అసోసియేషన్ నడపడంలో కానివ్వండి, చాలా ఉన్నతమైన ఆలోచనలతో మమ్మల్ని ముందుకు నడుపుతూ ప్రతిసారి ఎన్నో గతంలో పది సంవత్సరాలకు ముందు రాష్ట్ర ఆడిట్ విభాగంలో రాష్ట్ర అధ్యక్షులుగా సారు ఉన్నప్పుడు ఎన్నో రకాల ఆడిట్ సమస్యలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మనం ఎన్నో కార్యక్రమాలలో ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకొని ఎన్నో ఉన్నతమైన ఆలోచనలతో మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ సంఘాన్ని, ఆ తర్వాత మన రాష్ట్రానికి డైరెక్టర్గా వచ్చిన తర్వాత కూడా మనకు ఎన్నో రకమైన పదోన్నతులు కానీ, టీఏ బిల్లులు కానీ, డిఏ బిల్లులు కానీ అన్ని రకాల మనకు అన్ని మన తోడై మన ఇంట్లో మనకు పెద్దన్న మనకు ఏ రకంగా మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మనల్ని ముందుకు నడుపుతారో అదే రకంగా సారు కూడా మనకు అన్ని రకాలుగా మనకు ఉత్సాహాన్ని నింపుతూ ప్రతి ఒక్క ఆడిటర్కు చిన్న స్థాయి ఉద్యోగి నుండి పెద్ద స్థాయి డీడీల వరకు, ఆర్డీడీల వరకు ప్రతి ఒక్క ఆడిటర్ సమస్యలు తెలుసుకొని వాళ్ళు అడిగినా అడగకున్నా వాళ్ళకు భవిష్యత్తులో ఏది అవసరం ఉంటుంది, ఏది ఉపయోగపడుతుంది, ఆడిట్ శాఖ అభివృద్ధికి ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఏ రకమైన ఆలోచన ఉన్నా అది విజయవంతంగా సెక్రటరియట్లో చేసుకొని రావడంలో తాను నడిచిన ప్రతి అడుగులో వెనుకుండి మేము వేయడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఇన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో నడవడము చాలా ఆనందకరంగా ఉన్నది. నాలుగు సంవత్సరాల నుండి విజయవంతంగా మనము వంద శాతము ప్రభుత్వం మొత్తం దేశంలో మన ఉన్నత స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ ఆడిట్ విధానంలో మమ్మల్ని అందరినీ ఎంతో ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడుపుతూ మా యొక్క ఆడిటర్లందరి సహాయ సహకారాలు ఏ రకంగా చేస్తే మీ అందరూ బాగుంటారు అనే డిపార్ట్మెంట్ డెవలప్ అయితే అనే ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ ఆడిటర్లు ఎంతో కృషి చేస్తూ వాళ్ళు కృషి చేసే విధంగా సారు మాకు అన్ని రకాల టాస్కులు పెడుతూ మమ్మల్ని ఎన్నో రకాలుగా ముందుకు నడిపారు. కాబట్టి ఈ యొక్క సన్మానానికి చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు.